Gunturukaram ఈవెంట్లో Mahesh Babu మాట్లాడిన తీరు, ఆయన చమక్కులతో కూడిన ప్రసంగం అభిమానులను చాలా ఆకట్టుకుందని చెప్పొచ్చు. ఆయన చాలా తక్కువ సందర్భాల్లోనే మనసు విప్పి మాట్లాడుతుంటారు. అలాంటి మాటలు గుంటూరులో జరిగిన ఈవెంట్లో స్పష్టంగా కనిపించాయి. అంతేకాదు, వేదిక మీద మొత్తం సరదాగా కనిపిస్తూ అభిమానుల్లో చాలా ఉత్సాహాన్ని నింపారు. gunturukaram సినిమా నిర్మాణం మొదలై పూర్తి కావడానికి మధ్య అనేక రూమర్స్ వచ్చాయి. ఈ సినిమాలో రకరకాల కారణాల వల్ల టెక్నీషియన్స్ మారారని, Mahesh Babu అండ్ trivikram మధ్య చెడిందని కూడా ప్రచారం జరిగింది. కానీ అవన్నీ రూమర్సే అని gunturukaram ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదిక స్పష్టం చేసింది. ఇకపోతే Mahesh Babu మాట తీరు, ఆయన ప్రవర్తన, ఆయన చమక్కులు, మాట్లాడిన తీరు ఒకసారి మనం పరిశీలిస్తే ఆయన మనస్ఫూర్తిగా మాట్లాడినట్టుగా మనకు స్పష్టమవుతుంది. సినిమా గురించి ప్రారంభిస్తూనే ఆ తర్వాత trivikram గురించి ప్రస్తావిస్తూ trivikram తన కుటుంబ సన్నిహితుడని, ఫ్యామిలీ మెంబర్ అంటూ కూడా ఫ్యామిలీ మెంబర్ అని పేర్కొంటూ trivikram మీద ఉన్న తన ఆప్యాయతను బహిరంగంగా చాటుకున్నారు. అంతేకాదు, త్రివిక్రమ్తో సినిమా చేస్తే తన పెర్ఫార్మెన్స్ పరంగా మ్యాజిక్ జరుగుతుంది కూడా అని అన్నాడు. దీనికి ఉదాహరణగా ఆయన అతడు సినిమాను పేర్కొన్నాడు. అతడు సినిమాలో Mahesh Babu పెర్ఫార్మెన్స్ ఎంత బ్యాలెన్సింగ్గా ఉంటుందో అందరికీ తెలిసిందే. దాన్ని ఉదహరిస్తూ ఆయన మాట్లాడిన తీరు ఖచ్చితంగా చప్పట్లు కొట్టించిందని మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే తన కో ఆర్టిస్టు sreelela గురించి కూడా ఆయన సరదాగా మాట్లాడారు. శ్రీలీలతో డ్యాన్స్ చేయడం పట్ల ఆయన కొంత ఇబ్బంది ఎదురైనట్టుగా ఆయన బహిరంగంగానే చెప్పుకొచ్చారు. ఎందుకంటే సహజంగా హీరోలు తమ సహనటి తోని మేము పోటాపోటీగా డ్యాన్స్ చేశామని గర్వంగా గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఇలా మనసు విప్పి చెప్పుకోవడం ఎప్పుడూ జరగదు. గతంలో రజనీకాంత్ సోనాక్షి సిన్హాతోని యాక్ట్ చేసేటప్పుడు, డ్యాన్స్ చేసేటప్పుడు తనకు చెమటలు పట్టాయని అనడం అప్పుడు ఒక సంచలనం అయింది. ఈ రోజున Mahesh Babu కూడా మనస్ఫూర్తిగా తన కో ఆర్టిస్ట్ పట్ల ఆయన మాట్లాడుతూనే తెలుగు అమ్మాయితో చాలా కాలం తర్వాత నటించానని, ఆమెకు మంచి భవిష్యత్తు ఉంటుందని కూడా ఆయన ఆశీర్వదించాడు. ఇకపోతే చిత్ర నిర్మాత చిన్నబాబు అంటే రాధాకృష్ణ గురించి ప్రస్తావిస్తూ తను అంటే ఇష్టపడే హీరో నేనే అని ఆయన గర్వంగా చెప్పాడు. ఎందుకంటే హీరో నిర్మాత మూమెంట్స్ను, నిర్మాత ప్రవర్తనను అంత డీప్గా అబ్జర్వ్ చేయడం చాలా అరుదు. ఎందుకంటే నిర్మాతను పెట్టుబడిదారుగానే చాలామంది చూస్తారు. అలా కాకుండా చిత్ర నిర్మాత రాధాకృష్ణ షూటింగ్ టైంలో సన్నివేశాల చిత్రీకరణలో తన పెర్ఫార్మెన్స్ చూసి ఆయన కళ్ళల్లో కనిపించిన ఆనందం తనకు అతని అభిమాన నటుణ్ణి నేనే అని తెలియజేసిందని Mahesh Babu చెప్పుకొచ్చారు. ఇకపోతే ఒక సెంటిమెంట్గా తన తండ్రి శ్రీ కృష్ణ గారు లేకపోవడం పట్ల Mahesh Babu బాధను వ్యక్తం చేస్తూ, మీరే అంటే అభిమానులను ఉద్దేశించి మీరే నా తల్లి తండ్రి, మీ అండాదండా కావాలని కోరడం ఆయనను డీప్గా అంటే ఘట్టమనేని ఫ్యామిలీని డీప్గా ఆరాధించే అభిమానులకు కళ్ళు చెమిర్చాయని చెప్పుకోవచ్చు. సహజంగా కృష్ణ గారు తన కొడుకు Mahesh Babu సినిమాలు రిలీజ్ అయినప్పుడు వాటి మీద రివ్యూలు చెప్పేవాళ్ళు. అంటే రివ్యూలు అంటే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఏ సెంటర్లో ఎంత ఆడుతుంది, ఎంత వస్తుంది, ఎంత రాబోతుంది, లేదా ఈ సినిమా డిసప్పాయింట్ చేసింది, ఈ విషయాలన్నీ తన సన్నిహితులకే కాకుండా Mahesh Babu కూడా స్వయంగా ఆయన ఫోన్ చేసి వెల్లడించేవాళ్ళు. కృష్ణ గారు పోయాక అంటే మనందరికీ దూరం అయ్యాక Mahesh Babu నటించగా విడుదలవుతున్న సినిమా gunturukaram కావడంతో Mahesh Babu కూడా తండ్రిని వేదిక మీద మరోసారి గుర్తు చేసుకుంటూ తన బాధను వ్యక్తం చేశారు. ఇకపోతే gunturukaram మీద సినిమా మీద ఎంతటి అంచనాలు ఉన్నాయో అందరికీ తెలిసిందే. ఇదే వేదిక మీద trivikram మాట్లాడిన తీరు కావచ్చు, ఈ సినిమాను పంపిణీ చేస్తున్న Dil Raju కూడా ఇక థియేటర్లు దద్దరిల్లిపోతాయంటూ అభిమానులకు ఉత్సాహాన్ని నింపడంతో gunturukaram రేంజ్ మరింతగా వెళ్ళింది. ఇక సంక్రాంతి కానుకగా 12న వస్తున్న ఈ సినిమా ఎన్ని సంచలనాలకు కేంద్ర బిందువు అవుతుందో మనం వేచి చూడాలి.